వరంగల్లోని ఎల్కతుర్తిలో జరిగే బీఆర్ఎస్ పార్టీ ఇరవై ఐదవ బారీ బహిరంగ సభకు మేడ్చల్ జిల్లా బోడుపల్ నుండి బీఆర్ఎస్ నాయకులు బీఆర్ఎస్ జెండాను ఎగురవేసి ఆటపాటలతో బయలుదేరారు ఈ సభతో బీఆర్ఎస్ పార్టీ దిశానిర్దేశం ఉండబోతుందని కార్యకర్తల్లో మరింత ఉత్సాహాన్ని పెంచేలా సభ ఉంటుందని ఐదు వందల మంది కార్యకర్తలతో డెబ్బై ఐదు కార్లతో రాజతోత్సవ సభకు వెళ్తున్నామని బోడుపల్ మున్సిపల్ కార్పొరేషన్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు మంద సంజిపారెడ్డి అన్నారు ニパーరకు ఈ సెషన్ డిసిఎన్ అందాలనే ప్రతర్కన జై తెలంగాణ జై తెలంగాణ జై తెలంగాణ జై తెలంగాణ జై కేసిఆర్ జై తెలంగాణ జై కేసిఆర్ జై కేసిఆర్ జై కేటీఆర్ చేసారు ఉబండి ఉండకుండా రాకుండా ఉండాలి టీమ్ ఉండాలి అధ్యక్షుల మంచం 全然違うね。 దయచేసి చెప్తున్నాం డిపో వరకు అడిగిన రాజలు ఎందుకంటే రోడ్ క్రాస్ చేస్తే వేరే పోతే ప్రజలకు ఇబ్బంది అయిందని మన పోలీసులు ప్రదర్శన సహకరిస్తా ఉంటాం కాబట్టి మనం కూడా మనకు సహకరించాలి దయచేసి లైన్ గా ఒక ఎక్కువ ఎంతో బట్టి పోవాలని కోరుతా ఉన్నాం ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా కేసీఆర్ గారి నాయకత్వంలో రజసోత్సవ మహాసభ వరంగల్లోని ఎలకదుర్తిలో భారీగా జరగబోతూ ఉన్నది ఆ సభకు ఐదు వందల మంది బిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు డెబ్బై ఐదు కార్ల నుండి బ్రహ్మాండంగా ర్యాలీ వెళ్తూ పోతా ఉన్నాం కార్యక్రమంలో పాల్గొన్న బీఆర్ఎస్ పార్టీ మేయర్ గారికి డిప్యూటీ మేయర్ గారికి మాజీ అదేవిధంగా పార్టీ సెక్రటరీ గారికి బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్లకు కోఆపరేషన్ సభ్యులకు బీఆర్ఎస్ పార్టీ నాయకులకు మహిళలకు అందరికీ పేరు పేరున ఉదయపూర్వక నమకాలను తెలియజేస్తూ అందరూ శాంతియుతంగా సభను విజయవంతం చేయడానికి పెద్ద ఎత్తున ఇంకా కూడా ప్రజలు స్వచ్ఛంగా తలరావాలని కోరుకుంటూ మరి కార్యక్రమాన్ని సహకరించిన పత్రికా విలేకరులకు అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్కు ముఖ్యంగా మా బీఆర్ఎస్ పార్టీ యువజన విభాగం నాయకులకు ఈ ర్యాలీని సక్సెస్ చేసేందుకు మీ అందరికీ పేరు పేరున ఉదయపూర్వకంగా ధన్యవాదాలు జై తెలంగాణ